హలో అండి అందరికీ, welcome back to our channel Deepu'sworld. ముందుగా మీ అందరికీ thank you so much అండి. Thank you ఎందుకు చెప్తున్నానంటే నేను గివ్ అవే ఇస్తానని అనౌన్స్ చేసి almost twenty days twenty five days అవుతుంది. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఒకరు ఇద్దరు తప్పించి నన్నైతే ఇంకెవ్వరు క్వశ్చన్ చేయలేదు గివ్ అవే గురించి, ఎందుకు లేట్ అయిందని కానీ ఏంటి ఏం మాట్లాడట్లేదని కానీ ఇలా ఎవ్వరు క్వశ్చన్ చేయలేదు నన్ను. దానికైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీకు నా మీద ఎంత నమ్మకం ఉందనేది నాకు అర్థమైంది. యాక్చువల్ గా ఏంటంటే నేను దుప్పట్లు పంచాను కదా, వీడియో షేర్ చేశాను మీతో కూడా. సో బడ్జెట్ ఎక్కువైపోతుంది, ఒక త్రీ మెంబర్స్ కి శారీస్ ఇస్తానని చెప్పాను లాంగ్ వీడియోలో. కానీ గివ్ అవే ఇవ్వడం లేట్ అయింది కాబట్టి ఇంకో ఇద్దరికి ఎక్కువగా కలిపిస్తే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అనిపించింది. అందుకని అయితే ఫైవ్ మెంబర్స్ కి గివ్ అవే ఇద్దామని డిసైడ్ అయ్యాను. యాక్చువల్ గా అసలు ఇంత లేట్ అవ్వడానికి కారణం ఏంటంటే లాస్ట్ టైం ఇత్తడి వస్తువులు ఇచ్చాను కదా, అలాగే ఈసారి కూడా ఇత్తడి వస్తువులు ఇద్దాం అనుకున్నాను. బట్ ఏంటంటే మేము ఎప్పుడు తీసుకునే షాప్ లో కనీసం మనం ఒక పది వస్తువులైనా కొంటేనే మనకి కొరియర్ చేస్తారు. త్రీ ఫోర్ పీసెస్ పంపించాలంటే కుదరదని చెప్పేశారు. వేరే షాపుల్లో కూడా చూసాం ఆన్లైన్ లోనే. బట్ ఏంటంటే మాకు క్వాలిటీ కాస్ట్ కాంప్రమైజింగ్ గా అనిపించలేదు. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఆన్లైన్ లో మనం ముందు మనీ పే చేసేయాలి, తర్వాత వాళ్ళు మనం సెలెక్ట్ చేసుకున్న వస్తువుల్ని కొరియర్ చేస్తారు. అన్ని పేజెస్ ని నమ్మలేం కదా. వాటి కోసం సర్చ్ చేసి చేసి చాలా టైం వేస్ట్ చేసాము. సరే ఇంకా అది అవ్వదులే అని చెప్పేసి నిన్న వెళ్ళి షాపింగ్ చేసేసి చీరలు తీసుకొచ్చేసాను. ఇవి వచ్చేసి ధర్మవరం పట్టు శారీస్ అంటండి. అయితే ప్యూర్ పట్టు కాదు, ఇమిటేషన్ పట్టు శారీస్. ఫస్ట్ శారీ వచ్చేసి పింక్ అండ్ ఎల్లో కలర్ అండి. ఎల్లో అంటే డార్క్ ఎల్లో, లైట్ ఎల్లో కాదు, చెప్పాలంటే గంధం కలర్ అనుకోండి. శారీ మొత్తం కూడా మనకి పింక్ కలర్ వచ్చేస్తుంది. బ్లౌజ్, పళ్ళు పాటు, ఇంకా అలాగే బార్డర్స్ వచ్చేసి గంధం కలర్ లో వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా సిల్వర్ జరీ వస్తుందండి విత్ బ్లౌజ్, పళ్ళు పాటు, అలాగే బార్డర్స్ తో సహా. ఈ పింక్ కలర్ లోనే నాకు ఒక ప్యూర్ పట్టు శారీ ఉంది. దాని కాస్ట్ వచ్చేసి ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిట్ థౌజండ్ ఏమో. నేను తిరుపతి వెళ్ళినప్పుడు కట్టుకున్నాను. ఆ వీడియోస్ చూస్తుంటే మీరు అబ్జర్వ్ చేస్తుంటే మీకు అర్థమవుతుంది. ఈ శారీస్ చూసేటప్పుడు ఈ కలర్ చూడగానే నాకు ఎందుకో బాగా నచ్చేసింది. నా దగ్గర ఉంది కదా ఆల్రెడీ, అందుకో ఏమో తెలియదు. ఇంకా దాన్ని అయితే నేను ఫస్ట్ తీసి పక్కన పెట్టాను. నేను ఫస్ట్ సెలెక్ట్ చేసిన శారీ ఆ పింక్ శారీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి స్కై బ్లూ అండ్ గంధం కలర్. కలర్సే కాదు కొంచెం డిజైన్ కూడా వేరుగా ఉండేలా చూసి తీసుకున్నాను. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఈ గివ్ అవే లో పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళందరూ ఏమేం రూల్స్ ఫాలో అవ్వాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మీరు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ఇప్పుడు మీరు ఏ వీడియోనైతే చూస్తున్నారో ఆ వీడియోని లైక్ చేసి కమెంట్ చేయాలి. అంతేనండి, ఇంతకు మించి పెద్ద రూల్స్ ఏం లేవు ఈ గివ్ అవే కి. ఇప్పటికే చాలా లేట్ చేశాను, ఇంక ఇంతకు మించి లేట్ అవ్వడం నాకు ఇష్టం లేదు కాబట్టి ఒక్క వీడియో తోటే ముగిస్తున్నాను. ఈ శారీ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. శారీ మొత్తం కూడా ఇలా లీఫ్ డిజైన్ తో వచ్చిందండి విత్ సిల్వర్ జరీ. మనకి శారీ కింద బార్డర్ కూడా మరీ ఎక్కువగా ఇవ్వకుండా మీడియం గా ఇచ్చారు. కొన్ని శారీస్ ఏంటంటే బార్డర్ మరీ ఎక్కువగా ఇచ్చేస్తారు, సో శారీ డల్ అయిపోద్ది అనమాట.
ఇప్పుడు నేను తీసుకొచ్చిన శారీస్ అన్నిటికి కూడా బార్డర్స్ అన్ని మీడియం గానే ఉన్నాయి. నేను శారీ మొత్తం ఫుల్ గా ఓపెన్ చేసి చూపించట్లేదు, ఎందుకంటే మళ్ళీ మడతలు పోతే మీకు పంపించడానికి బాగుండదు, మళ్ళీ మీరు ఓపెన్ చేసుకున్నప్పుడు కొత్త శారీలా అనిపించదని చెప్పేసి నేను మొత్తం ఓపెన్ చేయకుండా కొంచెం కొంచెం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇంకొకటి, ఈ గివ్ అవే పెట్టాలంటేనే నాకు పెద్ద తలనొప్పిగా అనిపిస్తుంది. ఏంటంటే స్పోర్టివ్ గా తీసుకోరు. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళలో ninety five percent people sportive గానే తీసుకుంటారు, నాకు తెలుసది. ఆ మిగిలిన ఫైవ్ పర్సెంట్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే వాళ్ళకి గివ్ అవే వస్తే ఓకే, ఒకవేళ రాలేదంటే వెంటనే నెగిటివ్ గా మాట్లాడేస్తారు. అది నేనేమో తీసుకోలేకపోతాను. కొంతమంది ఏమో మీకు నచ్చిన వాళ్ళకి మీరు ఇస్తారు, మళ్ళీ ఎందుకు ఇవన్నీ అంటారు. నాకు నచ్చిన వాళ్ళకే ఇచ్చుకోవాలంటే మన ఛానల్ ని ఫాలో అయ్యే వాళ్ళలో ఆల్మోస్ట్ నా ఫ్రెండ్స్ అందరు ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, రిలేటివ్స్ ఉన్నారు, మా చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు. వాళ్ళెవ్వరూ మీకు తెలియదు కదా, నేను వాళ్ళలో ఎవరి పేరైనా చెప్పొచ్చు, ఎవరికైనా పంపించుకోవచ్చు. మీరు వచ్చి నన్ను అడిగేది చేసేది ఏమి ఉండదు. కానీ నేను ఎప్పుడు అలా చేయలేదు, నేను జెన్యున్ గానే ఇచ్చాను, జెన్యున్ గానే ఇస్తాను కూడా. మీకు గివ్ అవే వస్తే హ్యాపీ, ఒకవేళ మీకు రాకుండా వేరే వాళ్ళకి వచ్చింది అనుకోండి, వాళ్ళు కూడా మీలో ఒకరే కదా అని మీరు ఆలోచించుకోవాలి. ఇప్పుడు మన ఛానల్ కి రెండు లక్షల పదహారు వేలు పదిహేడు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అంతమందికి ఇవ్వాలంటే నేను ఇవ్వలేను కదా. ఎవరికి లక్ ఉంటే వాళ్ళకి వస్తది. ఈ శారీ రానంత మాత్రాన మీకు లక్ లేదని కాదు, ఈ విషయం వరకు చెప్తున్నాను నేను. సో ఏదైనా కూడా స్పోర్టివ్ గా తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంక ఇది వచ్చేసి థర్డ్ శారీ అండి, నావీ బ్లూ అండ్ అలాగే గంధం కలర్ కాంబినేషన్ లో వచ్చింది. శారీ మొత్తం కూడా మామిడి పిందెలతో డిజైన్ సిల్వర్ జరీతో వచ్చేసింది. ఈ శారీస్ అనే కాదు, అది ఎంత పెద్ద పట్టు చీర అయినా సరే శారీస్ బాగుంటాయి, కానీ బ్లౌజ్ క్వాలిటీ అంత బాగుండదు. సో మీరు వర్క్ ఏదైనా చేపించుకోవాలంటే సపరేట్ గా బ్లౌజ్ తీసుకొని చేపించుకున్నారంటే మీకు బాగుంటది. మనం వేరే శారీస్ మీద కూడా ఆ బ్లౌజ్ యూస్ చేసుకోవచ్చు. నేనైతే పట్టు శారీస్ తీసుకున్నప్పుడు ఆ బ్లౌజ్ కాకుండా సపరేట్ గా బ్లౌజ్ తీసి కుట్టించుకుంటూ ఉంటాను. ఇంకా ఫోర్త్ శారీ వచ్చేసి లావెండర్ కలర్ శారీ అండి. అసలు ఈ కలర్ ఉంటది ఎంత బాగుంటదో. నేను లాస్ట్ టైం మా చెల్లికి కూడా తీసుకున్నాను అనుకుంటా ఈ కలర్ లో. అయితే నాకు ఈ శారీస్ లో ఈ కలర్ ఒక్కటే దొరికింది. రెండు మూడు తీసుకుందాం అనుకున్నాను నేనుంటే, ఎందుకంటే మనం పంపించేది ఒక్కరికే కాదు కాబట్టి అందరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఈ కలర్ అందరు ఇష్టపడతారని చూసాను. బట్ నాకు ఒక్కటే దొరికింది. ఈ శారీ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఫుల్ ఫ్లవర్స్ లీవ్స్ డిజైన్ వచ్చేసింది విత్ సిల్వర్ జరీ. దీనికి కూడా బ్లౌజ్ అలాగే పళ్ళు పాటు గంధం కలరే వచ్చింది. ఆల్మోస్ట్ నేను తీసుకున్న శారీస్ లో ఫైవ్ శారీస్ కి ఈ కాంబినేషన్ వచ్చింది. ఇకపోతే ఈ గివ్ అవే విన్నర్స్ ని ఎలా సెలెక్ట్ చేస్తానంటే, మనం తీసుకుంటుంది ఒక్క వీడియోనే కాబట్టి ఆ వీడియోకి మీరు అందరు ఫస్ట్ కామెంట్ చేసేయండి. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరి పేరు నేను నోట్ చేసుకుంటాను. వాళ్ళు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా అనేది చెక్ చేసుకుంటాను. తర్వాత మీ నేమ్స్ అన్ని కూడా స్లిప్స్ రాసి ఒక బౌల్లో వేసి రీతుతో జాషుతో నేమ్స్ అయితే తీపిస్తానండి. మీకు దాంట్లో కూడా డౌట్ ఉంటే నేను రాసిన నేమ్స్ అన్ని కూడా వీడియో తీసి షేర్ చేస్తాను. అలాగే పిల్లలతో పిక్ చేపించేటప్పుడు కూడా లైవ్ పెట్టమన్నా సరే పెడతాను. మీకు నమ్మకం లేకపోతే లైవ్ చేయండి అని కామెంట్ పెట్టండి. మీరు పెట్టే కామెంట్స్ ని బట్టి నేను లైవ్ చేయాలా వీడియో చేయాలా అనేది డిసైడ్ అవుతాను. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, గివ్ అవే లో పార్టిసిపేట్ చేయాలంటే పెద్ద రూల్స్ ఏం లేవండి. మన ఛానల్ ని ఫాలో అయ్యి ఈ వీడియోకి కమెంట్ పెట్టి ఈ వీడియోని లైక్ చేయండి చాలు.
లు
నేను ఈ గివ్ అవే ఇస్తుంది ఫైవ్ మెంబర్స్ కే అండి, కానీ నేను సిక్స్ శారీస్ తీసుకొచ్చాను. అది కూడా ఎందుకంటే నేను లాస్ట్ టైం గివ్ అవే ఇచ్చినప్పుడు నేమ్స్ సెలెక్ట్ చేసి చెప్పాను, వాళ్ళలో నాకు ఒకరు రెస్పాండ్ అవ్వలేదు. సో నేను ఆ తర్వాత ఉన్న నేమ్ ఎవరిదైతే ఉందో వాళ్ళకి కాల్ చేసి వాళ్ళ అడ్రస్ పెట్టమని చెప్పాను. వాళ్ళ అడ్రస్ పెట్టారు. ఆ రోజు ఈవినింగ్ కి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళు కూడా అడ్రస్ పెట్టారు. సో ఇంకా చేసేదేం లేక సెలెక్ట్ అయిన వాళ్ళకి గిఫ్ట్ పంపించేశాను. బట్ నేను వీళ్ళకి గిఫ్ట్ పంపిస్తానని మాట ఇచ్చాను. వాళ్ళు కూడా ఆశపడతారు కదా అక్క నుంచి గిఫ్ట్ వస్తుందని. బట్ నేను మళ్ళీ ఫోన్ చేసి కాదమ్మా ఇలా వాళ్ళు కూడా పెట్టారు, వాళ్ళకి పంపించేశానని చెప్పాను. తను కూడా చాలా పాజిటివ్ గా రియాక్ట్ అయింది, ఓకే అక్క పర్లేదని.
తను
బట్ నాకే కొంచెం ఎలాగో అనిపించి కాదమ్మా ఈసారి గివ్ అవే ఇచ్చేటప్పుడు నీకు కంపల్సరీ పంపిస్తాను, ఎందుకంటే నేను నీకు పంపిస్తానని చెప్పాను కాబట్టి నీకు కూడా కంపల్సరీ సపరేట్ గా తీసుకొని పంపిస్తానని చెప్పాను. సో తన కోసం అయితే సపరేట్ గా ఒక శారీ తీసుకొచ్చాను, మిగిలిన ఫైవ్ కూడా మామూలుగా గివ్ అవే కోసం తీసుకొచ్చాను.
ను
వీళ్ళకి ఈ శారీ వీళ్ళకి ఈ శారీ అని సెలెక్ట్ చేసి ఏం పంపించనండి. సిక్స్ శారీస్ పక్కన పెట్టుకొని సిక్స్ కొరియర్ కవర్స్ పక్కన పెట్టుకొని ఒక దాంట్లో ఒకటి వేసేస్తాను. వీళ్ళకి ఇది వీళ్ళకి ఇది అని ఏం సెలెక్ట్ చేయను.
ను
సో ఎవరికి ఏ కలర్ వచ్చినా కూడా వాళ్ళకి మంచి కలర్ వచ్చిందే మనకి ఇది వచ్చిందే అని ఫీల్ అవ్వకండి. అన్ని కలర్స్ బాగున్నాయి, అన్ని శారీస్ బాగున్నాయి. క్వాలిటీలో అయినా కాస్ట్ లో అయినా అన్ని ఒకటే శారీస్ అండి. ఇందులో ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ ఏం లేవు. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అండి. దీనికి కూడా కలర్ కాంబినేషన్ గంధం కలరే వచ్చింది, పళ్ళు పార్ట్ అండ్ అలాగే బ్లౌజ్. ఒకే ఒక్క శారీ కనుకుంటా థిక్ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది, అదైతే చాలా బాగుంది. ఇంకొకటి అండి, ఇక నుంచి నేను మన channel two lakhs fifty thousand అయినా త్రీ లాక్స్ అయినా ఫోర్ లాక్స్ అయినా కూడా నేను ఈ గివ్ అవేలు అయితే ఇవ్వాలని అనుకోవట్లేదు. దానికి కూడా రీజన్ మీరే. మన సబ్స్క్రైబర్స్ లో ఆల్మోస్ట్ నైన్టీ పర్సెంట్ పీపుల్ ఏం చెప్తున్నారంటే ఇలా గివ్ అవేలు ఇవ్వద్దక్క, బయట ఎవరికైనా అన్నదానం చెయ్యండి, బట్టలు ఇవ్వండి, అనాథాశ్రమాలకి ఇవ్వండి అని చెప్తున్నారు. నా ఛానల్ కి ఇంత మంచిగా ఆలోచించే సబ్స్క్రైబర్స్ ఉన్నారని నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో నేనైతే మీ కోరిక మీదకు ఇక నుంచి అలాంటి మంచి పనులు చేద్దామని అనుకుంటున్నాను. మీరు చేస్తారని నమ్మకం ఏంటి అని కూడా మీరు అడగొచ్చు. సో నేను అలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు కంపల్సరీ వీడియోలు తీసి మీతో షేర్ చేస్తాను. ఇంకొక మాట, ఛానల్ ఫైవ్ లాక్స్ అయిన తర్వాత మాత్రం బయట చేసే మంచి పనులతో పాటు మన ఛానల్లో ఒక మంచి గివ్ అవే ఇస్తాను. అది కూడా ఒక్కరికో ఇద్దరికో ఫైవ్ మెంబర్స్ కో టెన్ మెంబర్స్ కో కాదు, ట్వంటీ మెంబర్స్ కి ప్యూర్ పట్టు శారీస్ ఇస్తాను. అప్పటి వరకు ఇంకా గివ్ అవేలు ఏమి ఇవ్వొద్దని అయితే అనుకుంటున్నా, కానీ అంతకంత పూర్ పీపుల్ కి అయితే ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. ఆ వీడియోస్ కూడా మీతో షేర్ చేస్తాను. గివ్ అవే విన్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నేమ్స్ అనేవి నేను సండే రోజు అనౌన్స్ చేస్తానండి. మీకు ఈ శారీస్ అన్నిట్లో ఏ కలర్ శారీ బాగా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నాకైతే లైట్ పింక్ కలర్ శారీ అయితే బాగా నచ్చింది. న్యూ ఇయర్ లోపు ఈ శారీస్ మీ దగ్గరకు వచ్చేస్తాయి కాబట్టి న్యూ ఇయర్ రోజు మీ అక్క బావ పంపించిన గిఫ్ట్ గా భావించి ఎవరికైతే ఈ శారీస్ వచ్చాయో వాళ్ళందరూ కూడా ఈ శారీస్ ఆ రోజు కట్టుకోవాలని కోరుకుంటున్నా. నాకు తెలిసి నాకు ఈ మంత్ వచ్చిన శాలరీ మొత్తం ఖర్చు పెట్టేశాను నేను. అంటే వీటితో పాటు మా పిల్లలకు కూడా కొన్ని బట్టలు తీసుకొచ్చానులేండి. మొన్న దుప్పట్లు తీసుకొచ్చాను కదా, సో నాకు ఈ మంత్ వచ్చిన శాలరీ అంతా కూడా కంప్లీట్. ఏదో మాటకి చెప్తాను గానీ నాకు వచ్చిన శాలరీలో నుంచి ఇంత పెట్టి మీకు గివ్ అవే గిఫ్ట్స్ తెచ్చానని, కానీ నిజానికి అసలు నాకు వచ్చిన శాలరీ ఇప్పటి వరకు నేను కదిలించలేదు. యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తున్నప్పటి నుంచి ఇప్పటి వరకు నేను నా శాలరీలో నుంచి ఒక్క రూపాయి కూడా బయటికి తీయలేదు. నాకు వచ్చిన ఇరవై ఏళ్ళలో నుంచి పదివేలు ఖర్చు పెట్టాను, ఏడు వేలు ఖర్చు పెట్టాను అని చెప్పినా అవి మా వారి పర్సులో నుంచే ఖాళీ చేస్తా. అయినా నా డబ్బులు ఆయన డబ్బులు వేరు వేరే చెప్పండి, అన్ని మా డబ్బులే కదా.
ఏ
ఏం లేదు, అవి ఒక అమౌంట్ గా ఉంటాయి కదా అని చెప్పేసి వాటిని అయితే కదిలించట్లేదు అంతే. సో ఈ గివ్ అవే గిఫ్ట్లు ఏవైనా సరే మీకు అక్క ఒక్కటే పంపిస్తున్నట్టు కాదు, అక్క బావ ఇద్దరు కలిసి పంపిస్తున్నట్టు అర్థం. మీకు చూపించాలన్న ఆత్రంలో శారీస్ మడతలన్నీ ఇప్పాను గానీ మళ్ళీ వాటిని పర్ఫెక్ట్ గా మడత పెట్టడం నాకు రాలేదు. మా వారు వాటిని అన్నిటిని నీట్ గా పర్ఫెక్ట్ గా మడత పెట్టి పెట్టేశారు. ఇంకా వాటిని డైరెక్ట్ గా కొరియర్ కవర్స్ లో పెట్టేసేయచ్చు, అంత నీట్ గా మడత పెట్టారు. ఈ శారీస్ తీసుకున్నప్పుడు ఎలాగో వెళ్ళాం కదా అని చెప్పేసి పిల్లలకి కూడా కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చానండి. ఇంకా న్యూ ఇయర్ ఉంది, అలాగే మన సంక్రాంతి ఫెస్టివల్ కూడా ఉంది కదా, సో అందుకని తీసుకొచ్చాను. ఈ వీడియో ఇప్పటికే లెంత్ అయిపోయింది కాబట్టి అవేం చూపించట్లేదు. అవన్నీ కూడా ఒక లాంగ్ వీడియో చేసి క్లియర్ గా చూపిస్తాను ఏమేమి తీసుకొచ్చాను అనేది. వీడియో నచ్చితే please like, share and subscribe.